కరప మండలంలో పూడికతీత పనులను కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ తనయుడు పంతం సందీప్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం రైతులకు అండగా శాసనసభ్యులు పంతం నానాజీ ఎప్పుడూ ముందుంటారని ఆయన తెలిపారు. గత ప్రభుత్వం అసమర్థ పాలన వల్ల శాఖల్లో నిధులు లేక తమ సొంత నిధులతో గత ఇరవై రోజులుగా కరప మండల పరిధిలో గల రైతులకు అవసరమైన గ్రామాలకు గాను సుమారు పదివేల ఎకరాలకు నీరందించే పెద్ద కాలువలో పూడికతీత, గుర్రపు డెక్క పనులు చేయించడం జరిగిందన్నారు. పూర్తి చేసుకున్న పూడికతీత పనులను పరిశీలించడానికి ఇక్కడకు రావడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎన్డీఏ కూటమి నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. గత నెల జూన్ పద్దెనిమిదో తారీఖున మనకి ఈ కరప మండలం తాలూకా రైతులు ఈ కాలువల్లో పూడిక తీతలు తీయడం నిమిత్తం నానాజీ గారిని కలిసి దాని నిమిత్తం పని ప్రారంభించవలసిందిగా కోరడం జరిగిందండి. అయితే దానికి కన్సర్న్డ్ ఆఫీసర్స్తో నానాజీ గారు మాట్లాడితే గత ప్రభుత్వం ఒక అసమర్థ పాలన వల్ల కనీసం పూడిక తీతలు తీసేదానికి కూడా కనీసం పైసా కూడా పంచాయతీల్లో కానీ దీని కన్సర్న్ బాడీలో కానీ లేకుండా చేయడం జరిగింది. గత ప్రభుత్వం మొత్తం ఊడ్చిపెట్టిపోవడం వల్ల. అయితే ఇన్స్టెంట్గా రెవెన్యూ జనరేట్ చేయలేరు కాబట్టి ఇన్స్టెంట్గా రెవెన్యూ జనరేట్ చేసి ప్రభుత్వం మనకు నిధులన్నీ కూడా పంపించే క్రమంలో రైతులు ఏదైతే ఈ ఈ ఈ కాలం నష్టపోకూడదని చెప్పి ఇమీడియట్గా పద్దెనిమిదో తారీఖున రైతులు అప్రోచ్ అయితే మనల్ని పంతొమ్మిదో తారీఖునే మనం ఇమీడియట్గా సొంత నిధులతో మిషన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దగ్గర దగ్గర ఎనిమిది వేల ఏడు వందల చిల్లర ఎకరాలకి గాను సరిపడా ఈ కాలువ పూడిక తీతలను అయితే మనం చేపట్టడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ వేళ వరకు ఈ వేళతో కరప మండలం పూర్తవుతుందండి ఈ పూడిక తీతల కార్యక్రమం. తక్షణమే మనం రూరల్ మండలంలో కూడా కొన్ని గ్రామాల్లో ఇదే సమస్యతో ఎదురవుతున్న వలన రేపటి నుంచి కాకినాడ రూరల్ మండలంలో కూడా ఇదే కార్యక్రమం చేపడతాం. ఏదైతే మనకు నిధులు కూడా కేటాయింపబడి అవన్నీ వచ్చే వరకు కూడా ఈ కార్యక్రమం నానాజీ గారే ప్రత్యక్ష పర్యవేక్షణతో చేయబోతా ఉన్నారని కూడా తెలియజేస్తా ఉన్నాను. దీనికి సహకరించి ఇక్కడ స్థానిక రైతులు అవుతేనేమండి, మన జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు అయితేనే కరప మండలంలో నాయకులు అందరూ కూడా దీన్ని దీనికి చాలా సహకారం అందించి దీన్ని మానిటర్ చేసుకుంటా ఎక్కడ తీస్తే ఎక్కువ మంది రైతులకి మేలు జరుగుతుందా అని చెప్పి కూడా వీళ్ళందరికీ పూర్తి అవగాహనతో ఈ కార్యక్రమం కూడా విజయవంతం చేసినందుకు కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. సెలవు తీసుకుంటాను.